గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము నలభై నాలుగవ శ్లోకం. తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం ప్రసాదయే త్వామిహమీశమీడ్యం పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుః ప్రియః ప్రియాయార్హసదేవ సోఢుం. కనుక ఓ ప్రభు, నా శరీరమును నీ పాదాల కదనిడి సాష్టాంగముగా ప్రణమిల్లుచున్నాను. స్తవనీయుడవు సర్వేశ్వరుడవు అయిన నీవు నా యందు ప్రసన్నుడవగుటకై నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, కుమారుడిని తండ్రి క్షమించినట్లుగాను, మిత్రుడిని మిత్రుడు క్షమించినట్లుగాను, భార్యను భర్త క్షమించినట్లుగాను నా అపరాధములను నీవు క్షమింపుము. ఇది క్షమాపణా స్తోత్రం. ఇందులో లోతుగా తెలుసుకోవాల్సిన విషయాలు, మనం సంస్కరించుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయండి. భగవద్గీత ఊరికి అలా చదివేసి ఒక అధ్యాయం ఈరోజు చదివేశాను, అమ్మయ్య అయిపోయింది, పుణ్యం వచ్చింది కాదు. పుణ్యం వస్తుంది, పరమార్థానికి పనికొస్తుంది కాదని చెప్పం. కానీ దాన్ని మనం కాస్త లోతుగా తెలుసుకొని నిరంతరము దాన్ని మరలా మరలా గుర్తు తెచ్చుకుంటూ ఆలోచించుకుంటూ మనల్ని మనం మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తే మనము మనుషులుగా పుట్టి ఋషులమవుతాము. కాబట్టి వినినా చదివినా దాన్ని ఇంకాస్త అర్థం చేసుకొని తరచుగా నెమరవేసుకొని మనం అలా తయారవడానికి ప్రయత్నం చేయాలి. అర్జునుడు పరమాత్మని క్షమించమని వేడుకుంటున్నాడు. ఇంతకుముందు రెండు శ్లోకాల్లో కూడా ఏదో సరదాగా స్నేహం కొద్దీ, నీ దగ్గర ఉన్న చనువు కొద్దీ నీతోటి సరసమాడాను, చతురోక్తులాడాను, నీతోటి ఏదో వేళాకోళం చేశాను స్వామి, నీవు ఇంతటి పరమాత్ముడు అని పరబ్రహ్మవు అని తెలియలేదు నాకు, మన్నించమని అడిగి ఇప్పుడు చెప్తున్నాడు, నా శరీరమును నీ పాదము పాదముల వద్ద సాష్టాంగంగా విడిచిపెట్టి ప్రణమిల్లుచున్నాను. భగవంతుడికి శరణాగతి చేసే పద్ధతి అది. తెలుసో తెలియకో మనుషుల వలన పొరపాట్లు జరుగుతాయి. సత్వగుణ రజో సత్వ తమ రజోగుణాలు ఎప్పుడూ కూడా మన మీద పనిచేస్తూ ఉంటాయండి. ఈ కలికాల ప్రభావం ఏంటంటే పూర్తి సత్వగుణంలోనూ ఉండము, పూర్తి రజోగుణంలో ఉండము, పూర్తి తమో గుణంలో ఉండము. పూర్తి సత్వగుణంలో ఉండడం అసలుకి ఎవరి వల్ల కావడం లేదు. అలా ఉన్నాయి పరిస్థితులు. సత్వగుణం కాసేపు పనిచేస్తుంది, కాసేపు కోపచ్చి రజోగుణం పనిచేస్తుంది, కాసేపు ఏ మోహమో వ్యామోహమో కలిగి తమో గుణమో పనిచేస్తూ ఉంటుంది. మనము తెలిసి కావాలని కాకపోయినా కొన్ని పొరపాట్ల ఆవేశం కొద్దో ఏదో మొత్తానికి దొర్లుతాయి. భగవంతుడికి సాష్టాంగ నమస్కారం చేస్తే భగవంతుడి పాదాల దగ్గర మన శిరస్సు నుంచి మన శరీరం అక్కడ ఉంచి పరమాత్మని క్షమాపణ అడగాలి. తప్పు ఎవరి పట్ల చేసినా, ఎవరి పట్ల మనం అపచారం చేసినా కూడా పరమాత్మను ప్రార్థించే పద్ధతి అది. పశ్చాత్తాపం కలిగిన తర్వాత పరమాత్మ పాదాలు పట్టి, ప్రభు స్వామి నేను ఈ తప్పు చేశాను, మన్నించు, ఇప్పుడు తెలిసొచ్చింది నాకు అని స్వామిని ప్రార్థించే పద్ధతి అర్జునుడు మనకి ఈ శ్లోకంలో నేర్పుతున్నాడు. స్తవనీయుడవు, అందరిచే స్తుతులు అందుకునేవాడివి, అందరిచే స్తోత్రము చేయబడేవాడివి, అందరిచే పూజలు అందుకునేవాడివి, సర్వేశ్వరుడవు, అంతటా కూడా వ్యాపించి ఉన్నవాడువు, పరమాత్మవు అయిన నీవు నా యందు ప్రసన్నుడు వగుటవై ప్రార్థించుచున్నాను. నేను చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో ప్రాయశ్చిత్తంతోటి నీ పాదాలు పట్టుకొని పశ్చాత్తాపడుతున్నాను, క్షమాపణ వేడుకుంటున్నాను. నా పట్ల కోపం తెచ్చుకోకూడదని, ప్రసన్నుడివై ఉండాలని, ఎప్పుడూ నీ దయాదృష్టి అలాగే వర్షించాలని ప్రార్థిస్తున్నాను. ఇది ప్రార్థన. పూజ అయిన తర్వాత చక్కగా మనము ఈ ప్రార్థన, ఈ శ్లోకం అనుసంధానం చేసుకోవచ్చు. పరమాత్ముడు ఎలా క్షమించాలి అది కూడా అర్జునుడు గుర్తు చేస్తున్నాడు. స్వామి, కుమారుడిని తండ్రి క్షమించినట్టు. పిల్లవాడు తెలుసో తెలియకో ఏదో తప్పు చేసేస్తాడు, తండ్రి ఏమైనా దారుణమైన శిక్షలు విధిస్తాడా? వాడిని కొట్టి దురుసుగా ప్రవర్తించి హింస పెడతాడా? ఏదో పోనలే పసివాడు తెలియక చేశాడు, తెలుసుకుంటాడులే పొరపాటు, వయసు ఎదిగే కొద్దీ వాడే మారతాడులే, పసి వయసులే అని మనం వదిలేస్తామే పసిబిడ్డల్ని. అలాగే ఇప్పుడు నేను నీ ముందు పసివాడిని, బిడ్డని. ఒకప్పుడు నువ్వు నేను స్నేహితులమి, ఏదో మా బావలే మా మేనమామ కొడుకులే అని ఇలా అనుకున్నాను, కానీ ఇప్పుడు తెలిసొచ్చింది నీవు అనంతుడివి, నేను అల్పుడిని అన్న విషయం. కాబట్టి ఇప్పుడు నేను నీకు బిడ్డలాంటి వాడిని. తండ్రి బిడ్డని క్షమిస్తాడు కదయ్యా, అలాగే నేను చేసిన పొరపాటు పనులు తప్పుల్ని నీవు క్షమించు. ఎలాగా? నా తండ్రిలా. మిత్రుడిని మిత్రుడు క్షమించినట్లు. పోనీ స్నేహితుడనే అనుకో, నిన్నటి వరకు స్నేహితుడు, ఇప్పుడు కూడా స్నేహితుడే. ఏమంటే విశ్వరూపం అంతా అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ అర్జునుడు ఇదంతా మర్చిపోయి కృష్ణుడు నా స్నేహితుడు, నా బంధువు, నా వాడనే అనుకుంటాడు అర్జునుడు. ఇద్దరు స్నేహితులు ఉన్నారండి. ఒక స్నేహితుడు తెలుసో తెలియకో ఇంకో స్నేహితుడి పట్ల అపచారం చేశాడు, పొరపాటు చేశాడు, తప్పు చేశాడు. స్నేహితుడు ఏమన్నా దండిస్తాడా? గొడవ గొడవ చేస్తాడా? దూషిస్తాడా? పోన్లేవాడు నా ఫ్రెండే కదా అని ఏదో పరిహాసానికి చేశాడులే అని ఈజీగా తీసుకుని వదిలేస్తాడు. స్నేహితులంటే అంతే కదండి. కాబట్టి ఏదో నీ స్నేహితుడు నీ మిత్రుడు చేసిన పొరపాటుగా మన్నించి ఇంకొక మిత్రుడు ఎలా మన్నిస్తాడో అలాగ నువ్వు నన్ను మన్నించు. మరి నవవిధ భక్తి రీతుల్లో సఖ్యం అనేది ఉంది కదా, పరమాత్మతో స్నేహము చేయొచ్చు. పరమాత్మ నాకు స్నేహితుడని భావిస్తూ పరమాత్మను పరమాత్మతో స్నేహము చేస్తే తద్వారా మోక్షం పొందవచ్చు అనే పద్ధతి ఉంది కదా. అలాగే ఆ సఖ్య భక్తికి ఉదాహరణగా కూడా అర్జునుడినే చెప్తారు. అర్జునుడు, కుచేలుడు, గుహుడు వీళ్ళందరూ కూడా సఖ్యం అంటే స్నేహంతోటి పరమాత్మని ఆరాధించి దగ్గరే పరమాత్మను పొందినవారు. కాబట్టి ఇక్కడ అర్జునుడు అడుగుతున్నాడు, ఒక స్నేహితుడిని ఇంకొక స్నేహితుడు ఎలా మన్నిస్తాడో చిన్న చిన్న పొరపాట్లకి, అలాగే నువ్వు నన్ను పెద్ద మనసు చేసుకుని మన్నించవయ్యా, నువ్వు నా స్నేహితుడివి. భార్యను భర్త క్షమించినట్లుగాను, భార్య వయసులో చిన్నది, భర్త ఏమో వయసులో పెద్దవాడు. ఎలాగా భారతీయ సాంప్రదాయం ప్రకారం ఎప్పుడంటే ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకుంటున్నారనుకోండి, ఇప్పుడు పడే పాటు గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పాప అర్జునుల వారు ఆ సత్యయుగం రోజుల్లో ఆయన కదా, ఎప్పటి ఆయన ఆయన రోజుల్లో భార్య చిన్నదై ఉంటుంది, భర్త పెద్దవాడై ఉంటాడు. భార్య కంటే కూడా భర్త మనసు పెద్దదై ఉండాలి, భర్త ధర్మాత్ముడై ఉండాలి. భార్య ఏదో పాపము ఇంట్లో ఉండేది, తెలిసి తెలియక పొరపాటు చేసినా తప్పు చేసినా ఏదో పాపం దీనికి తెలియదులే అని భర్త పెద్ద మనసు చేసుకొని భార్యను మన్నించాలి. అంతేగాని చీటికి మాటికి గొడవ చేసేసి ఇంట్లో ఉన్న వస్తువులు ఇసిరిసిరి కొట్టేసి తోలనాడి ఆ భార్య వంశంలో అటేడు తరాలని ఇటేడు తరాలని తిట్టిపోసి నానా రకాలుగా ఏడిపించి అక్కడి నుంచి పెళ్ళప్పుడు చదివింపులు సరిగ్గా చేయలేదు, మర్యాదలు సరిగ్గా చేయలేదు, విడిదింట్లో పువ్వులు అదే ఉపహారాల దగ్గర నుంచి కాఫీల దగ్గర నుంచి ఏవి సరిగ్గా ఏర్పాటు చేయలేదని అక్కడి నుంచి తవ్వుకొచ్చి గోల గోల చేసి ఆ భార్య సూట్ కేసు సర్దుకొని పుట్టింటికి పోయి పంచాయతీలు అయ్యేంతవరకు తెచ్చుకోకూడదు. భర్త పెద్దవాడు, భార్య చిన్నది, తెలిసి తెలియక పొరపాట్లు చేస్తుంది. కాబట్టి భర్త పెద్ద మనసు చేసుకుని పోనలే తెలుసుకుంటది ఏదో అనేసి అని వదిలేసి ఊరుకోవాలి. అది సనాతన ధర్మంలో చెప్పబడిన విశేషం. దాన్ని ఇక్కడ అర్జునుడు గుర్తు చేస్తున్నాడు. భార్య తెలుసో తెలియక ఏదైనా ఒక పొరపాటు చేస్తుంది అనుకో, భర్త అనేవాడు మన్నించడా? అలాగే నేను తెలుస్తుందని అజ్ఞానం అనుకోని నీవు భర్తవి. ఎలాంటి భర్తవి? జగత్పతి, జగన్నాథుడివి అని నీకు పేర్లు ఉన్నాయి. మొత్తం అంతా జగత్తుకే నీవు పతివి, భర్తవి, ఆధారభూతుడైన వాడివి, పోషించేవాడివి, రక్షించేవాడివి. నేను నీ మీద ఆధారపడే జీవాత్మను. కాబట్టి భార్య చేసిన పొరపాట్లు భర్త మన్నించేసినట్లుగా నేను చేసిన పొరపాట్లు నన్ను భరించేవాడివి, నాకు ఆధారభూతుడైన వాడివి అయినా నీవు నన్ను మన్నించు. మనం కూడా అలాగే మన్నించుకోవాలి. చిన్న చిన్న విషయాలకి ఇంట్లో పెద్దవి చేసుకొని రాద్ధాంతం చేసుకొని వాళ్ళ తరపు వాళ్ళందరినీ దూషించేసేసి ఇంట్లో వస్తువులు పగలగొట్టి గొడవలు వేసుకొని ఫోన్లు చేసి చెప్పుకొని ఏడ్చి ముక్కు చీదేసి ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్పుకొని అంతవరకు తెచ్చుకుంటే వాళ్ళకి కామెడీగా ఉంటుంది, మనకు ప్రశాంతత పోతుంది. ఎక్కడ ఎక్కడ చిన్నవో పెద్దవో పొరపాట్లేవో అయినా అక్కడ బంధించేసేసి ఇక మర్చిపోవాలి, అంతవరకే. గొడవలు లేకుండా సర్దుకొని ఉండాలి. ఆ విధంగా ప్రయత్నం చేసుకోవాలి. కుటుంబాలన్నీ కూడా ప్రశాంతంగా ఉండాలి. అలాగే పరమాత్మకు కూడా మనం క్షమాయాచన చేసేటప్పుడు పూజ అయ్యాక భగవద్గీతలో ఈ శ్లోకాన్ని కూడా పెద్దలు అనుసంధానం చేసుకుంటారు. పరమాత్మని ప్రార్థించే విధానం, క్షమాపణ అడిగే విధానం. స్వామి అనంతకోటి అపచారాలు చేస్తుంటారు, నువ్వు పెద్ద మనసు చేసుకొని ఒక మిత్రుడిలా, ఒక తండ్రిలా, ఒక భర్తవి, ఆధారభూతుడు అయిన వాడివి కాబట్టి ఆ విధంగా మమ్మల్ని మన్నించు మా అనంతకోటి అపచారాలని అని క్షమా ప్రార్థన చేయడం. గొడవలు ఉంటాయి, ప్రతి ఇంట్లోనూ ఉంటాయి, ప్రతి జీవితంలోనూ ఉంటాయి. పెద్ద మనసు చేసుకొని ఎక్కడికక్కడ మన్నించేసేయడమే నిజమైన అసలైన వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది. గొడవలు ఊరికి పెద్దవి చేసుకోకూడదు. అలా అని కళ్ళ ముందే అధర్మము, దుర్మార్గం, అన్యాయం జరుగుతుంటే చూసి ఊరుకోకూడదు. ఖచ్చితంగా ఎదుర్కోవాలి, ఖండించాలి. అంటే చిన్న చితకా విషయాలకు గొడవలు అవి చిలికి చిలికి గాలివాన్లు అయిపోయి కాపురాలు కూలిపోయే పరిస్థితి వరకు తెచ్చుకోకుండా అందరూ వస్తేక కుటుంబంలాగా ప్రశాంతంగా ఉండాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.